పార్టీ ఫిరాయింపుల అంశంలో స్పీకర్ నోటీసులకు రిప్లై ఇచ్చారని గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తెలిపారు. టెక్నికల్ ఎవిడెన్స్లు, న్యాయ సలహాలతో కూడిన సమాధానం రాతపూర్వకంగా అందజేశారన్నారు. దీంతో పార్టీ ఫిరాయింపుల కేసు ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పడుతుందని భావిస్తున్నానని చెప్పారు. తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని స్పష్టం చేశారు. లోకల్ బాడీ ఎన్నికల్లో అభివృద్ధి ఎజెండాతోనే ముందుకు పోతానన్నారు గద్వాల ఎమ్మెల్యే.
గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మనతో ఉన్నారు. పార్టీ ఫిరాయింపుల అంశంలో స్పీకర్ మీకు ఇచ్చినటువంటి నోటీసులకి మీరు ఏ రకంగా రిప్లై ఇచ్చారన్న?
అంటే గౌరవ సుప్రీంకోర్టు గౌరవ స్పీకర్ గారికి పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం అలా ఒక నోటీసులు ఇచ్చి వారితో జవాబు తీసుకోండి అని స్పీకర్కి పూర్తిగా అధికారాలు ఇచ్చింది. దానికి అనుగుణంగా స్పీకర్ కూడా మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకి జవాబు కూడా ఇవ్వడం జరిగింది.
అంటే స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులకి మీరు మంచి స్థాయిలో ఉన్నటువంటి అడ్వకేట్లతో మాట్లాడి రిప్లై ఇచ్చారు. సో ఈ ఎపిసోడ్కి ఇంతటితో బ్రేక్ పడిందని అనుకోవచ్చా?
ఏదైనా కానీ ఇప్పుడు మనం జనరల్గా మాట్లాడేది వేరు ఉంటుంది, కోర్టు భాష అనేది వేరు ఉంటుంది. కోర్టు భాష అనేది అడ్వకేట్స్, నేనేం అడ్వకేట్ని కాదు, ఏదైనా నోటీస్ వచ్చినప్పుడు మేము అడ్వకేట్స్ని కలసాల్సి వస్తుంది. మాకే మేము డైరెక్ట్గా చెప్పుకునే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి కోర్టులో ఉన్నాయి. ఏది ఉన్నా కానీ అఫిడవిట్ ద్వారా ఏది ఇచ్చినా నేను రికార్డ్ చేసినా అడ్వకేట్ ద్వారానే ఇవ్వడం జరుగుతుంది. నేను మా అడ్వకేట్స్ని సంప్రదించి ఏ విధంగా నోటీసులకు సమాధానం చెప్పాలనేది వాళ్ళు డ్రాఫ్ట్ తయారు చేసినారు. దానికి సంబంధించిన ఎవిడెన్స్లు వాళ్ళు అడిగినారు, వాళ్ళు ఇచ్చి దానికి జవాబు చెప్పడం జరిగింది.
అంటే మీరు ఇచ్చిన జవాబుతోటి స్పీకర్ సాటిస్ఫై అయ్యి ఈ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పెడతారని మీరు అనుకుంటున్నారా, భావిస్తున్నారా?
ఖచ్చితంగా ఈ అంశం ఇప్పటితో ముగుస్తుంది అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పినా అదే ఉంటుంది. నేను గతంలో ఓరల్గా చెప్పిన, గతంలో ఛానల్స్కి చెప్పిన, ఇప్పుడు రిటర్న్గా కూడా ఈ పరిభాషలో అంటే అడ్వకేట్స్ పరిభాషలో కూడా ఇవ్వడం జరిగింది.
మీరు పార్టీ మారారు అని చెప్పేసి బీఆర్ఎస్ మీపై పార్టీ ఫిరాయింపుల కేసు వేసింది. మరి ఇప్పుడు మీరు బీఆర్ఎస్లోనే ఉన్నారని మీరు అంటున్నారు. మరి బీఆర్ఎస్ వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
నేను నా స్థాయి
మీరు 37లో ఉన్నారా? 37 మెంబర్స్లో మీరు ఉన్నారా?
ఇప్పుడు నేనైతే 37 మెంబర్స్లో ఉండాలని అనుకుంటున్నా. గౌరవ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు చాలా సందర్భాల్లో అసెంబ్లీలో చాలా సందర్భాలు 37 మంది మా ఎమ్మెల్యేలు అని చెప్పడం జరిగింది. మళ్ళీ 37 మందిలో నేను కూడా ఉన్నా. ఏదో 37 మెంబర్లో నేను లేకుంటే 37 మెంబర్ కాదు కదా. నేను ఖచ్చితంగా 37లో ఉన్నా. నేను గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తా, టీఆర్ఎస్ పార్టీని గౌరవిస్తా.
అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నా తప్ప నా వ్యక్తిగత లాభాలు ఏదో వస్తుంది అనేది పోయింది. ప్రభుత్వంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇప్పుడున్న రేవంత్ రెడ్డిని కలిసినా అనలేదు. ఎంతసేపు ఉన్నా ఏ వచ్చినా వ్యక్తిగత పనులు ఏముంటాయి, స్థానిక సమస్యల మీద ముఖ్యమంత్రులను కలుస్తాను తప్ప నేనేమి రియల్ ఎస్టేట్ అని కాదు, నాకేమి కాంట్రాక్టర్ని కాదు. ఇక్కడ ఉన్న సమస్యలే ఎన్నో సందర్భాల్లో తీసుకెళ్ళాం. దాంట్లో కొన్ని పనులు అయినాయి, కొన్ని కాబోతాయి, కొన్ని కావు అనుకుంటా. ఏ విధంగా కూడా ప్రజలు రాబో భవిష్యత్తు నిర్ణయిస్తారు.
సో మొత్తం మీద స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులకి న్యాయ సలహాలతో కూడినటువంటి రిప్లై ఇచ్చాను అని చెప్పేసి ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి పేర్కొంటున్నారు. తాను బీఆర్ఎస్లో ఉన్నటువంటి 37 మంది ఎమ్మెల్యేలు తాను ఒకడిని బీఆర్ఎస్లోనే ఉన్నానని చెప్పేసి మరోమారు చెప్తూనే వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో అభివృద్ధి ఎజెండాతోనే ముందుకు పోతామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. సందీప్తో హైమద్, NTV, గద్వాల నుంచి.